హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అయితే వీడియో పెట్టక టూ డేస్ అవుతుందండి. ఎందుకనంటే మా కజిన్ సిస్ వాళ్ళ పాపది హాఫ్ శారీ ఫంక్షన్ అనమాట. సో ఆ బిజీలో వీడియోస్ అయితే చేయలేకపోయాను. మళ్ళీ ఇప్పటి నుంచి వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయండి. అయితే ఏంటి కొత్త ప్రదేశం అనుకుంటున్నారా? ఏం లేదండి, నేనైతే అక్కడ లేను. ఏంటంటే మా మావయ్య వాళ్ళ కూతురు అక్కడ ఉంటున్నారనమాట. London లో మాంచెస్టర్ అనే ప్రదేశంలో ఉంటున్నారు. సో నిన్న మాట్లాడినప్పుడు తను ఏమంటున్నారంటే, మేము shopping కి వెళ్తున్నాము, అది ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ అతిపెద్ద shopping mall అంట. సో నేను అన్నాను, నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, సో ఏమనుకోకుండా కొంచెం మీరు వీడియోస్ తీసి పెడితే నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను, సో నా ఫ్యామిలీ యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుస్తుంది అని అయితే అనుకున్నానండి. సో ఇదైతే Trafford center అంట, మాంచెస్టర్ అనే ప్రదేశంలో ఉంది London లో. సో మామూలుగానే చాలా బాగుంటుందంటండి, కానీ ఇప్పుడు Christmas season కదా, సో ఇప్పుడు ఇంకా అందంగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. జనరల్గా shopping చేయడానికి టైం సరిపోదండి మనకి, కానీ నా కోసం వాళ్ళు వీడియోస్ చేశారు. ఈ వీడియోలో నేను మనస్ఫూర్తిగా వాళ్ళకైతే thanks చెప్పుకుంటున్నాను. టైం వచ్చినప్పుడు మనం కూడా London ఒకసారి వెళ్ళొద్దామా, ఏమంటారు ఫ్రెండ్స్? <laughs> సో చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత అందంగా ఉందో లైటింగ్స్తో. ఇప్పుడు Christmas season కాబట్టి ఫుల్ లైటింగ్స్తో అయితే నింపేశారు shopping mall అయితే. సో ఇదండి ఇవాళకి వీడియో. సో నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.